ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఈ స్త్రీతో సంబంధం వెంటనే తెంచుకోవాలి, అప్పుడే మీకు మంచి రోజులు మొదలవుతాయి. అయితే ఏ స్త్రీతో సంబంధం కారణంగా మీ జీవితంలో మీరు అశుభాలు ఎదుర్కొంటున్నారు, ఏ స్త్రీతో సంబంధం తెంచుకోవటం ద్వారా మీకు శుభకరమైన రోజులు మొదలవుతాయి, అంటే మంచి రోజులు మొదలవుతాయి. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. అయితే ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వం చూస్తే సహనంతో ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా న్యాయబద్ధంగా ఉండాలని ఆలోచనలు కలిగి ఉంటారు. ఒకరికి అన్యాయం చేయటం వీరికి చేతకాని పని అనే చెప్పుకోవాలి. జీవితంలో ఎన్నిసార్లు వీరు అపజయాలు చూసినా కానీ మానసికంగా కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఒక స్త్రీతో మీరు సంబంధం వెంటనే తెంచుకోవాలి. మీ జీవితంలో మీకు పరిచయం ఉన్న వ్యక్తుల్లో కానీ, మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ, మీరు పనిచేసే చోట కానీ ఒక స్త్రీ ఉన్నారు. తను మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. అలాగే మీకు ఎప్పుడూ కూడా ఉపయోగం లేని సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ సలహాలు ఎప్పుడైతే మీరు ఫాలో అవుతారో అప్పుడు మీకు మంచి కంటే చెడే ఎక్కువగా ఎదురవుతూ ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడూ కూడా ఒక అడుగు ముందుకు వేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మిమ్మల్ని వెనక్కి లాగటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ప్రోత్సహించటానికి బదులుగా నిరుత్సాహపరుస్తూ ఉంటారు. అలాగే మీ జీవితంలో మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని హైలైట్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వారు చెప్పిందే రైట్ అన్నట్లుగా, మీరు చెప్పింది ఎప్పుడూ కూడా రాంగ్ అన్నట్లుగా మీతో ఎప్పుడూ కూడా వాదులాట చేస్తూ ఉంటారు. అటువంటి స్త్రీ మీ యొక్క లైఫ్లో ఉన్నారని మీ యొక్క జాతకం చెబుతోంది. అయితే అటువంటి స్త్రీ కనుక మీ యొక్క లైఫ్లో ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా వారితో సంబంధాన్ని వెంటనే తెంచేసుకోండి. ఎందుకంటే మూర్ఖంగా ఆలోచించటం, మూర్ఖంగా వాదించటం, ప్రోత్సాహపరచకుండా నిరుత్సాహపరచటం, అలాగే మీకు ఉపయోగం లేని సలహాలు ఇవ్వటం, అలాగే మిమ్మల్ని అనగతొక్కటానికి ప్రయత్నం చేయటం, ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడైతే మన పక్కన ఉంటారో మన జీవితం కూడా సర్వనాశనమైపోతుంది. అంటే ఎప్పుడు కూడా మనల్ని ఉత్సాహపరిచే వ్యక్తులతో, మనల్ని ఎంకరేజ్ చేసే వ్యక్తులతోనే మనం సహవాసం చేయాలి. అలాగే ఎప్పుడూ కూడా మన మంచిని కోరుకునే వ్యక్తులనే మనం స్నేహితులుగా కానీ సన్నిహితులుగా కానీ ఉంచుకోవాలి. అప్పుడే మన యొక్క జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. అలాగే మీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ ఆ పొరపాటును కప్పిపుచ్చి ఆ పొరపాటు మళ్లీ తిరిగి చేయకుండా మిమ్మల్ని మోటివేట్ చేసే వ్యక్తులతోనే మీరు సహవాసం చేయాలి. అయితే మీరు ఎప్పుడైతే ఆ పొరపాటును హైలైట్ చేసి 10 మందిలో మిమ్మల్ని బ్లేమ్ చేయటానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే మీ యొక్క లైఫ్లో ఉన్నారో వారితో సంబంధాన్ని వెంటనే తెంచేసుకోండి. అప్పుడే మీ యొక్క లైఫ్లోకి మంచి రోజులు వస్తాయి. అంటే చాలా కాలంగా మీ యొక్క జీవితంలో శుభ గడియలు రావటం లేదు, మంచి రోజులు రావటం లేదని మీరు బాధపడుతున్నారు. కానీ కారణం ఏంటో మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇక ముందైనా సరే మీరు ఖచ్చితంగా గమనించండి, ఏ స్త్రీ ద్వారా మీ యొక్క జీవితంలో ఇటువంటి సమస్యలు మీకు వస్తున్నాయి, ఏ స్త్రీ మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది, మిమ్మల్ని చెయ్యి పట్టుకుని ముందుకు తీసుకుని వెళ్లకుండా వెనక్కి లాగుతుంది, అటువంటి స్త్రీ మీ యొక్క లైఫ్లో ఎవరున్నారో అది ఎవరైనా కావచ్చు, మీకు పరిచయం ఉన్న స్త్రీ కావచ్చు, లేకపోతే మీకు సన్నిహితంగా ఉన్న వ్యక్తి కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారితో మాత్రం మీ యొక్క సంబంధాన్ని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. అప్పుడే మీ యొక్క జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలనైతే చూడగలుగుతారు. మనం ఎంపిక చేసుకునే స్నేహితుల వల్ల కూడా మన యొక్క లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇటువంటి దుర్గుణాలకి బదులుగా సద్గుణాలు ఉన్న వ్యక్తులతోనే మీరు సహవాసం చేయండి. అప్పుడే మీ యొక్క లైఫ్లో ఖచ్చితంగా మీరు సెటిల్మెంట్ ని చూస్తారు, ఎదుగుదలను చూస్తారు, అభివృద్ధిని చూస్తారు, ఆర్థిక శ్రేయస్సును కూడా చూస్తారు. చూస్తారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.